హలో అండి, welcome back to busy house wife. నేను పెట్టిన తమ్నైల్ చూసి మీకు డౌట్ వచ్చి ఉంటుంది, అసలు ఈ కొత్త ఊరేంటి, కొత్త ఇల్లు ఏంటి, కొత్త కథ ఏంటి అని. అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. ప్రతి ఒక్కటి కూడా క్లారిఫై చేస్తాను. ఫస్ట్ కొత్త ఊరు సంగతి తెలుసుకుందామండి. ఈ కొత్త ఊరు సంగతి తెలుసుకునే కంటే ముందు మేము ఇంతకు ముందు ఎక్కడున్నాము అనేది చెప్తాను. మేము లాస్ట్ త్రీ ఇయర్స్గా ఖమ్మం డిస్టిక్ వైరాలో ఉన్నామండి. మా వారి జాబ్ పర్పస్ మాకు ఎక్కువ షిఫ్టింగ్లు ఉంటాయి. కానీ గత పదిహేను సంవత్సరాలు అంటే ఈ ముందున్న త్రీ ఇయర్స్ కంటే ముందు పదిహేను సంవత్సరాలు మేము గోదావరి జిల్లాల్లోనే ఉన్నామండి. అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి సరౌండింగ్స్లోనే ఉన్నాము. అంటే రాజమండ్రి దగ్గరలో, అలాగే కాకినాడ దగ్గరలో, తణుకుకి దగ్గరలో అలా ఉన్నామండి. మా వారి జాబ్ పర్పస్ మాకు షిఫ్టింగ్లు ఉంటాయి, అందువల్ల ఇన్ని చోట్ల తిరగాల్సి వచ్చింది. ఒక లాస్ట్ త్రీ ఇయర్స్గా ఖమ్మం డిస్టిక్లో ఉన్నాము, తెలంగాణ ఏరియా అండి. ఇప్పుడు రాయలసీమ షిఫ్ట్ అయ్యామండి. అంటే టోటల్గా మూడు ఏరియాలని కూడా కవర్ చేసేసాము. ఈ రాయలసీమలో నంద్యాల డిస్టిక్లో నంద్యాలలోనే ఉంటున్నామండి. మేము ఎందుకు ఇక్కడికి షిఫ్ట్ అయ్యామంటే మా జ మా వారి జాబ్ పర్పస్ ఇక్కడికి షిఫ్ట్ అయ్యామండి. మేము ఈ నంద్యాలకి షిఫ్ట్ అయ్యేటప్పుడు కొంచెం భయంగానే వచ్చామండి. అంటే భయం అంటే కొంచెం ఆలోచించాము, కొత్త ఏరియా కదా, అసలు ఇటు సైడ్ మాకు ఎలాంటి టచ్ లేదండి, అందుకని ఎలా ఉంటుందో ఏమో అని ఆలోచిస్తూనే వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం మాకు ఈ ఏరియా చాలా బాగా నచ్చిందండి. ఈ ఏరియా మొత్తం కూడా గోదావరి జిల్లాలకి ఏం తీసిపోదండి, చాలా పచ్చగా ప్లెజెంట్ వాతావరణం, చాలా హాయిగా ఉంది. అలాగే నంద్యాల టౌన్ కూడా చాలా బాగుందండి. అంతేకాదు ఈ రాయలసీమలో అంటే మేమున్న ఈ నంద్యాలకి చుట్టుపక్కల చాలా టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి. అవన్నీ కూడా పోను పోను వీడియోల్లో మీకు అన్నీ చూపిస్తానండి. ఇక నెక్స్ట్ కొత్త ఇల్లు అండి. ఈ కొత్త ఇంటి విషయానికి వస్తే మేము ఇప్పటి వరకు ట్రై చేయండి, ఇప్పుడు కొత్తగా ట్రై చేసామండి. అందుకే ఇది కూడా మాకు స్పెషల్ గానే ఉంది. అదేంటనుకుంటున్నారా? అపార్ట్మెంట్ అండి. మేము గత మా అంటే మా పెళ్ళయ్యి ఇరవై సంవత్సరాలు అయింది. గత ఇరవై సంవత్సరాలుగా మేము అపార్ట్మెంట్లో ఇదే ఫస్ట్ టైం ఉంటామండి. ఇప్పటి వరకు కూడా మేము అన్ని ఇండివిజువల్ హౌసెస్, ఎన్ని ఊర్లు తిరిగినా ఎన్ని చోట్ల తిరిగినా ప్రతి చోట కూడా మేము ఇండివిజువల్ హౌస్లోనే ఉన్నాము. అంటే మేము ఎక్కువ ఇండివిజువల్ హౌస్కే ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళము. ఇదే ఫస్ట్ టైం అండి మేము అపార్ట్మెంట్కి రావటం. ఫస్ట్ టైం వచ్చినా కూడా మాకు ఈ అపార్ట్మెంట్ కల్చర్ చాలా బాగా నచ్చిందండి. అలాగే మా నైబర్స్ అంటే మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ కూడా చాలా మంచి వాళ్ళు, చాలా ఫ్రెండ్లీ నేచర్ అండి. కొత్త పాత ఏముండదండి, చాలా బాగా కలిసిపోయారు. ఎంత బాగా కలిసిపోయారంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. అప్పటికి మేము వచ్చి ఈ అపార్ట్మెంట్లోకి టెన్ డేసేనండి. టెన్ డేస్కే అందరూ కూడా ఎంత ఫ్రెండ్స్ అయిపోయారు అనేది మీకు ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. మా ఫ్రెండ్స్ అందరినీ కూడా పోన్ పోన్ వీడియోలో మీకు చూపిస్తానులేండి, ప్రతి ఒక్కరిని కూడా పరిచయం చేస్తాను. అలాగే మా అపార్ట్మెంట్ లేడీస్ అందరికి కూడా ఒక గ్రూప్ అండి. ఈ గ్రూప్కి ఒక పేరు కూడా ఉంది. అవన్నీ కూడా నేను మీకు ముందు వీడియోస్లో చెప్తాను. అలాగే మేమున్న ఈ అపార్ట్మెంట్ని కూడా ఫుల్ హోమ్ టూర్ ఒక వీడియోగా చేసి పెడతాను. ఇక కొత్త కథ ఏంటి అంటే, ఇప్పటి వరకు మీరు నా వీడియోస్ చూసుంటే, అంటే నా ఛానల్ని ఫాలో అవుతుంటే మీకు తెలుస్తుంది, ఇప్పటి వరకు అసలు నేను నా ఫేస్ అనేది ఏ వీడియోలో చూపించలేదండి. ఇక మీదట వచ్చే వీడియో ప్రతిదీ కూడా నా ఫేస్ చూపిస్తూ నేను మాట్లాడుతూ ఇలా వీడియోలు తీస్తాను. ఇప్పటి వరకు ఉన్న వీడియోస్ అన్నీ కూడా కుకింగ్ వీడియోస్, అలాగే టిప్స్ వీడియోస్, లేదంటే ఎక్కడికైనా మేము వేరే ఏదన్నా ఊర్లు అంటే టూరిస్ట్ ప్లేసులకి అలా వెళ్ళినప్పుడు అక్కడ వ్యూ అదంతా కూడా చూపిస్తూ ఉన్నాను. ఎక్కడా కూడా నేనైతే కనపడలేదండి. కానీ ఇక మీదట వీడియోల్లో కుకింగ్తో పాటు, టిప్స్తో పాటు, అలాగే మేము వెళ్ళే టూరిస్ట్ ప్లేసులతో పాటు ప్రతి ఒక్కటి కూడా నేను కనిపిస్తూ ఒక వ్లాగ్ లాగా చేస్తానండి ప్రతి ఒక్క వీడియోలో కూడా. అలాగే రొటీన్ వ్లాగ్స్, నా డైలీ రొటీను, అలాగే నా వర్క్ స్టైల్ ఎలా ఉంటుంది, నేను నా డైలీ హ్యాబిట్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఇక పోను పోను వీడియోలో వస్తాయండి. అంతే, అందుకే కొత్త కథ అని పెట్టాను. ఇదండి కొత్త ఊరు, కొత్త ఇల్లు, కొత్త కథ షురు. ఎలా ఉంది మీకు ఈ వీడియో? అలాగే నా ముందు ముందు వచ్చే ప్రతి వీడియోని కూడా ఎంకరేజ్ చేస్తూ, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. మీరు నా వీడియోస్లో ఏదైనా మార్చుకోవాలి అని ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా. అంటే నాకు కూడా ఒక సలహా ఇచ్చినట్లుంటుంది. నేను చేసే తప్పులేంటో నాకు అర్థం కావండి, చూసే మీకే అర్థమవుతాయి. కాబట్టి నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఏదైనా మార్చుకోవాలి అని ఉన్నా, లేదంటే కొత్తగా ఏదైనా ట్రై చేయాలి అని ఉన్నా అవన్నీ కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వాటి వల్ల నాకు చాలా యూజ్ అవుతుంది. సో నాకు మీరు చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అది ఇదేనండి. తప్పకుండా నా వీడియోస్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి అందులో నేనేమైనా తప్పులు చేస్తే ఆ తప్పుల్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా నుండి మీరు ఏదైనా కొత్తగా అంటే కొత్త వీడియోస్, కొత్త కంటెంట్ ఏదైనా చూడాలనుకున్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అవన్నీ కూడా నేను వీడియోస్గా చేయటానికి చాలా ట్రై చేస్తాను. ఇంతేనండి ఇవాల్టి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.